ఏదన్నా పని మీద ఊళ్ళకించి పట్నం వచ్చినోళ్ళు హైదరాబాద్ దమ్ బిర్యానీని ఓ పట్టు పట్టకుండా అస్సలు పోరు. ఇక పట్నంలో ఉండేటోళ్ళైతే 2-3 దినాలకోసారి ఏదో హోటల్లో బిర్యానీని పోతం పెడుతూనే ఉంటారు. బయటి దేశపోళ్ళైతే మన హైదరాబాద్కి వస్తే బిర్యానీ ముక్క నమలందే మళ్ళా విమానం ఎక్కరు. మరి గంత ఫేమస్ అయిన మన దమ్ బిర్యానీకి దునియాలో ఎన్నో ర్యాంక్ వచ్చింది? అది చూసి మనోళ్ళు ఏమనుకుంటుర్రో మీరే చూడుర్రి. హైదరాబాద్ బిర్యానీ పేరింటనే లొట్టలయ్యనోళ్ళు ఎవ్వళ్ళుండరు, ఎందుకంటే దాని రుచి అట్లుంటది కాబట్టి. అయితే టేస్ట్ అట్లాస్ అనే సంగపోళ్ళు ఈ దునియాల ఏ దేశంలో ఏమేం వంటలు ఫేమస్ అని సర్వేలు చేసుట్ల బగ్గ పేరుకెక్కిర్రట. గా సంగపోళ్ళు మన దేశంలో కూడా ఏమేం వంటలు ఫేమస్ అని సర్వే చేసిర్రట. అండ్ల మన పట్నం దమ్ బిర్యానీకి 6వ ర్యాంకు వచ్చిందట. గీ లిస్టులో మ్యాంగో లస్సీ ఫస్ట్ ర్యాంక్ లో ఉంటే రెండో ర్యాంక్ లో మసాలా షాయ్ ఉందట. అంతేకాదు, ఏడాది తర్వాత మన బిర్యానీ మళ్ళా 6వ ర్యాంకు కొట్టిందట. గిట్ల ఫేమస్ అని విడుదల చేసిన వంటకాలన్నీ దునియాల ఎక్కడవైనా దొరుకుతాయట. అట్లని సర్వే ఒక్క ఫేమస్ వంటల మీదనే కాదు, చీదరిచ్చుకునే వంటల మీద కూడా చేసిర్రట. అండ్ల జీరా వాటర్ అనే జీలకర్ర నీళ్లకు ఫస్ట్ ర్యాంక్ ఇచ్చిర్రట. ఇక గీ ముచ్చట మీదనే మనోళ్ళు మస్తు గరమైతుర్రు. జీరా వాటర్ పెయ్యికి ఎంతో మంచిది, అసొంటి దాన్ని చెత్త కింద జమగట్టిర్రంటే గా టేస్ట్ అట్లాస్ సంగపోళ్లకు ఏమైనా వంటల మీద సోయుందా లేదా అని గరమైతుర్రు. గా సంగపోళ్ళు ఇచ్చిన చెత్త వంటకాల లిస్టులో మనోళ్ళు మెచ్చినవి నచ్చినవి కూడా ఉన్నాయట. అందుకే సోషల్ మీడియాలో సర్వే చేసిన కంపెనీలను ఓ మల్క ఆట ఆడుకుంటుర్రు. సర్వే చేసేటప్పుడు కనీస తెలివి ఉండాలే, లేకుంటే సర్వేల జోలికే పోవద్దు, పోయి గిట్ల నవ్వుల పాలు కావద్దు అని సురుకులు పెడుతుర్రట. ఏదేమైనా గాని మన బిర్యానీకి ఫస్ట్ ర్యాంక్ వచ్చేదుండే అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.